Hello friends, welcome to Kurnool autowala. మేము భవానీలో అవుతున్నాం. భవానీలో గుడి పక్కన ఈ మజ్జిగ అంబులని తయారు చేస్తున్నాడు. ఫస్ట్ ఆ చెంబులో సాల్ట్ వేసి, ఉల్లిగడ్డలు వేసి, మజ్జిగ పోసి అంబలి పోసిస్తున్నాడు. ఆ గ్లాస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. చాలా తక్కువ రేటుకే చాలా మంచిది అయితే ఇస్తున్నాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా సామాన్ అందరు తాగినారు, నేను కూడా తాగినా. చూద్దాం, చూడండి ఒకసారి వీడియో.
ఎందుకంటే నేను సాసాలు నువ్వైతే బాగా చేస్తావు. అక్కడ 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 దాంట్లోకి కొండి స్వామి స్వామి ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇక ఏదైనా నీ ఇష్టం.
తీసుకోవాలా? నీ సామా అప్పుడే తీసుకున్నా.
నాకే నువ్వు తీసుకో.
నేను టేస్ట్ చేస్తా ఒకసారి.
తిక్క బుడకాయలు, పిచ్చి బుడకాయల మజ్జిగ.
మజ్జిగ మజ్జిగ అంబులి
బేసేదే ఇది.
சூப்பராக இருக்கும் சாமி. இந்த வெயிலுக்கு நல்லா இருக்கும்.
బేస్ బేసే నువ్వు కూడా తిని మళ్ళీ స్వామి తాగు. పెట్టండి స్వామి. సంవత్సరమా
అవి ఏంటి సార్?
బాగుంది. పట్టింది స్వామి.
బెట కొడుతుంది.
ఏందంట ఇది?
పై అంబులి. ఏ స్వామి తీసుకో తీసుకో ఊరగాయ. ఇదైతేనే నీకు పర్ఫెక్ట్.
బా బా మళ్ళీ స్వామి.
ఇటు తిరుగు కొంచెం, ఇటు తిరుగు స్వామి. కొర మిరపకాయ వరకు అన్ని సాంప్రదాయమైన ఫుడ్లు లేవన్నీ. నమలుగా మిరకాయ
అలా
కారమున్నాయి.
తాత ఇంకోటి స్వామి పెట్టింది బాగుందా? ఇక్కడ తిరిగి చెప్పు స్వామి ఒకసారి బాగుందా లేదో.
మజ్జిగ.
సూపర్ ఉంది కదా.